సంగారెడ్డి పట్టణంలోని నూతనంగా ప్రారంభించిన రాకేష్ న్యూరో హాస్పిటల్ అన్ని వసతి సదుపాయాలు కూడిన ఆస్పత్రి, ప్రత్యేక చికిత్స ఇవ్వబడును, అందరూ వినియోగించుకోవాలని డాక్టర్ రాకేష్ అన్నారు.
రాకేష్ రెడ్డి, నేను న్యూరో ఫిజిషియన్ని, ఎండి డిఎం న్యూరో ఫిజిషియన్ని. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో doctor Rakesh neuro super speciality hospital opening జరుగుతుంది. ఈరోజు నుంచి సంగారెడ్డి పట్టణ ప్రజలకు 24 అవర్స్ న్యూరో ఫిజిషియన్ సేవలు అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ టైం సంగారెడ్డిలో 24/7 న్యూరో ఫిజిషియన్ సేవలు ఈ రోజు నుంచి అందుబాటులో ఉన్నాయి. ఇంతకుముందు ఫుల్ టైం న్యూరో ఫిజిషియన్ అయితే ఎవరు లేరు, విజిటింగ్ మాత్రమే ఉన్నారు. సో ఆ ఇబ్బంది, న్యూరో ఫిజిషియన్ లేని లోటు ప్రజలకు తీరుతుంది. ఇక్కడ మెయిన్గా OP, IP, inpatient facility, ICU facility కూడా ఉంది. అండ్ నరాలకు సంబంధించిన ప్రత్యేక టెస్టులు ఏవైతే ఉంటాయో, ఈఈజీ అని, నర్వ్ కండక్షన్ స్టడీస్, అవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సో ఇవన్నీ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సరే, మన క్యాంప్.